నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎన్ఎస్ఎఫ్ తిరుపతి పార్లమెంటరీ అధ్యక్షుడు క‌ల‌గ‌ట్ల సందీప్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎవరి హయాంలో అభివృద్ధి జరిగిందో చర్చకు సిద్ధమా అంటూ మాజీ మంత్రి కాకానికి సవాల్ విసిరారు. తమ నాయకుడు సోమిరెడ్డి రాజకీయం కోసం ఉన్న ఆస్తిపాస్తులు అమ్ముకుంటే మీరేమో గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అవినీతి అక్రమ సంపాదనలో మూడవ వ్యక్తిగానో నాలుగవ వ్యక్తిగానో మిగిలావన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ యువ నాయకులు రావూరి సుధీర్ నాయుడు, అనిశెట్టి వీరేంద్రబాబు, గిరి, సురేష్, శివ, విష్ణు తదితరులు పాల్గొన్నారు.
నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఈ ఓటమిని జీర్ణించుకోలేక రోజు మా నాయకుడు, ప్రజల నాయకుడు సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మీద విషం కక్కుతూ మాట్లాడడం జరిగింది. ఈ పండగల్లో కూడా ప్రశాంతంగా ఇంటి దగ్గర ఉండి పండగ జరుపుకోకుండా ఏదో సర్వేపల్లిలో అవినీతి అక్రమాలు పెరిగిపోతున్నాయి, నేను దాని మీద పోరాడుతున్నాం అని చెప్పేసి పల్లెల్లో పర్య పర్యటిస్తూ అసత్యాలు ప్రచారం చేస్తూ పబ్బం గడుపుకుంటున్నారు. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, ఒక గతంలో అనేక సార్లు కూడా అడిగాం, పొదలకూరు మండలం అనేది, పొదలకూరు మండలం నుంచి ఎమ్మెల్యేకి గెలిచావు, తర్వాత మంత్రి అయ్యావు, నువ్వు పొదలకూరు మండలానికి చేసింది ఏంది ఒక్క మాట చెప్పు. మా నాయకుడు రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినప్పటికి కూడా పొదలకూరు మండల ప్రజలు, పొదలకూరు ముఖ్యంగా పొదలకూరు పట్టణ ప్రజలు మినరల్ వాటర్ తాగాలనే ఉద్దేశంతో మెగా మినరల్ వాటర్ ప్లాంట్ తీస్తే దాన్ని నాలుగు కోట్లు పెట్టి శాంక్షన్ చేయించి పనులు మొదలుపెట్టి తాగునీరు అందించాలనే ఉద్దేశం తెస్తే అది నువ్వు వచ్చిన రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు వచ్చిన వెంటనే అది ఆపేసి కాంట్రాక్టర్లను బెదిరించిన చరిత్ర నీది. అదేవిధంగా మా నాయకుడు కండలేరు ఎడమకాలం నుంచి లిఫ్ట్ ద్వారా నీళ్లు ఇచ్చి ఏదైతే మన కండలేరు డ్యాంలో మూడు నాలుగు టీఎంసీలు ఉన్నా కానీ ఇక్కడ లిఫ్ట్ ద్వారా నీళ్లు అందించి రైతుల యొక్క నిమ్మ చెట్లు కాపాడిన చరిత్ర సోమిరెడ్డిది. దానికి దానికి ఆ యొక్క మోటార్లకు విద్యుత్ బిల్లులు కట్టలేక ఏడు కోట్లు బకాయిలు ఉంటే ఆపేసిన చరిత్ర నీది. నువ్వా మా నాయకుడి గురించి మాట్లాడేది? ముఖ్యంగా నేను ప్రెస్ మీట్ పెట్టి మా నాయకుడిని కల్తీ నాయకుడు అన్నావు. కల్తీలు నీకు అలవాటు. రెండు వేల పద్నాలుగులో కల్తీ ముద్దు తెచ్చి ప్రజల ప్రాణాలు పణంగా పెట్టి పంచిన చరిత్ర నీది. అదేవిధంగా విదేశాల్లో ఆస్తులు ఉన్నాయని చెప్పి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి వారి కుమారులకు విదేశాల్లో ఆస్తులు ఉన్నాయని చెప్పి తప్పుడు పత్రాలు తెచ్చి అడ్డంగా దొరికిపోయి ఏదైతే రోజు వెళ్ళి హైకోర్టు నుంచి బెయిల్ తెచ్చుకొని రోజు వెళ్ళి స్టేషన్కి ఒక హెడ్ కానిస్టేబుల్ ముందు చేతులు కట్టి కట్టుకొని సంతకం పెట్టిన చరిత్ర నీది. నువ్వా మాట్లాడేది? ఈరోజు రైతులు అల్లాడిపోతున్నారంట్లో గతంలో రెండు సంవత్సరాలుగా మంత్రిగా ఉన్నావు, నువ్వు చేసిందేంది? ఒక్క పనిముట్టైనా ఇచ్చావా? ఒక గిట్టుబాటు ధరైనా కనిపించావా? మా నాయకుడి గురించి మాట్లాడడం ఇది మంచి పద్ధతి కాదు. తొందరలోనే నువ్వు అరెస్ట్ కాబోతున్న విషయాన్ని, ఈ మూడు కేసులు రుజువు అవబోతున్నాయి, అరెస్టు కాబోతున్న విషయాన్ని నువ్వు గ్రహించి ప్రజలు నువ్వేదో ప్రతిపక్షంలో పోరాడి ప్రభుత్వం నిన్ను వేధిస్తుందని చిత్రీకరించుకునేదానికి ఈ ప్రయత్నాలు తప్ప, వాస్తవంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి అన్ని వ్యవస్థలు నాశనం చేస్తే ఒక్కో వ్యవస్థను గాడిని పెట్టుకుంటూ చంద్రబాబు నాయుడు గారు ముందుకు పోతూ ఉన్నారు. అదేవిధంగా మొన్న మీరు ఫీజు రియంబర్స్మెంట్ మీ ఆయన అంతకుముందు మీటింగ్లు పెట్టి విద్యార్థుల చేత జగన్ మామయ్య, జగనన్న అని పిలిపించుకున్న మీ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పెట్టిన బకాయిలు కూడా నారా లోకేష్ గారు పాదయాత్రలో ఆయన దృష్టికి వస్తే విద్యార్థులను ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతో మూడు రోజుల ముందు ఒక ఏడు వందల కోట్లు పాత బకాయిలు వదలడం జరిగింది. అది చిత్తశుద్ధి గల నాయకుడు, చిత్తశుద్ధి గల నాయకుడికి ఉండే విజన్ అంతే తప్ప నీలాగా వచ్చి గ్రామాల్లో తగులు పెట్టడం, అక్రమ కేసులు పెట్టడం, ఆ వావిలేటిపాడులో దళితుల భూములు ఆక్రమించడం, అదేవిధంగా గ్రామాల్లో వాతావరణాన్ని నువ్వు రాజకీయాల రంగులు పులిమి వాళ్ళని రెచ్చగొట్టి పైశాచిక ఆనందం పొందే నాయకుడు నువ్వా మా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేది? ఈరోజు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఉన్న ఆస్తులను అమ్ముకొని రాజకీయం చేసేడే తప్ప మీలాగా మీరు తోడేరు వాసే ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలకు కూడా తెలుసు మీ ఆస్తుపాస్తులు, మీ వివరాలు. ఈరోజు నువ్వు ఎన్ని వేల కోట్లు నువ్వు చేసిన ఘనత ఒక్కటే, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వేల కోట్లు సంపాదించిన దాంట్లో మూడో ఓడు నాలుగో ఓడు అవినీతి సంపాదన ముందున్నావు తప్ప.
నిన్న మాజీ మంత్రి గోవర్ధన్ రెడ్డి గారు మండలంలో పర్యటిస్తూ నిన్న ఇక్కడ ఒక ప్రెస్ మీట్ పెట్టి అవాకులు చవాకులు పేలటం మనందరం చూసాము. అవినీతి గురించి సోమిరెడ్డి అవినీతి చేస్తున్నట్టు మాట్లాడుతున్నారు. గత ఐదేళ్లలో ఈయన ఎమ్మెల్యేగా ఉండి మంత్రిగా ఉండి ఎంత అవినీతి చేశాడో మన నియోజకవర్గ ప్రజలే కాదు జిల్లా ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మన మంత్రిగా ఉండి ఈయన రాష్ట్రానికి కానీ మన నియోజకవర్గానికి ఒరగబెట్టింది ఏమీ లేదు, అవినీతి తప్ప అక్రమాలు తప్ప. అలాంటి గోవర్ధన్ రెడ్డి ఈరోజు మన పెద్ద ఆయన సోమిరెడ్డి గురించి అవాకులు మాట్లాడుతున్నాడు. గోవర్ధన్ రెడ్డి గారు, మీరు చేసిన అవినీతి జిల్లా ప్రజలందరికీ తెలుసు. మీరు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఇలాంటి మాటలు తగ్గించుకుంటే మంచిది. మీరు ఎవరు చేయనట్టు మీరు ఏకంగా కోర్టులోనే దొంగతనం చేసిన కోర్టు దొంగ మీరు.
రాష్ట్ర ప్రజలతో ఆరోగ్యంతో మీరు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి మీరు జిల్లాకు కానీ నియోజకవర్గానికి చేసింది కనీసం ఈ కాలువలు కూడా క్లీన్ చేసిన పాపాన పోలేదు ఐదేళ్లలో. చూడండి, ఏ నాకు తెలిసి ఏ ఊరికి పోయినా కానీ ప్రతి ఇరిగేషన్ కెనాల్ అన్నీ కూడా నీట్గా చక్కగా ఈరోజు బ్రహ్మాండంగా నీళ్లు పారుతున్నాయంటే అదంతా సోమిరెడ్డి గారు చేసిన ఘనత అది. మీరు ఎడమ కాలువ దానికి కరెంటు బిల్లులు కట్టలేక ఆపేసిన చరిత్ర మీదైతే ఆ అరవై ఐదు కోట్లు పెట్టి దాన్ని తెచ్చిన చరిత్ర మా సోమిరెడ్డి గారిది. పొదలకూరు మండల ప్రజలకైతే తాగునీటికి ఇబ్బందిగా ఉంటే నాలుగు కోట్లు పెట్టి దాన్ని తెస్తే మీరు దాన్ని కూడా మీ కమిషన్ కకృతి కోసం కాంట్రాక్ట్ని బెదిరించి దాన్ని మూసేసిన చరిత్ర మీది. మీ అలాంటి మీరు ఈరోజు సోమిరెడ్డి గారి గురించి, టీడీపీ గురించి మీరు మాట్లాడతారంటే అది హాస్యాస్పదం. అది మీరు పోర్టులో కృష్ణపట్నం పోర్టులో ఏకంగా మీ కమిషన్ల కోసం ఒక ఇది టోల్ గేట్ పెట్టి ఆ పోర్టుని చెన్నై పోయేటట్టు చేసిన అవినీతి పరులు మీరు మీరా మాట్లాడేది. బుద్ధి తెచ్చుకొని ఇంకోసారి ఇటువంటి మాటలు మాట్లాడకుండా వీలైతే మంచి సలహాలు ఇచ్చి రాష్ట్ర అభివృద్ధికి, జిల్లా అభివృద్ధికి కానీ ఇట్లా నియోజకవర్గానికి కానీ మంచి చేసేటట్టు ఉండండి అని చెప్పేసి కోరడం.
Hi Nellore, please subscribe to N three T V.
Shri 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 Acharya Prabodhananda యోగేశ్వరుల వారి దివ్య ఆశీస్సులతో త్రైత సిద్ధాంతము వారి ఆధ్వర్యంలో శ్రీ వేమన భగవాన్ జయంతి వేడుకలు జనవరి పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు నెల్లూరు మాగుంట లేఅవుట్ లోని అనిల్ గార్డెన్స్ నందు జరుగును. ఈ కార్యక్రమమునకు ప్రత్యేక ఆహ్వానితులు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, శ్రీ పొంగూరు నారాయణ గారు, గౌరవ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు. ఊరు ఎరిగింపు మహోత్సవం ఉదయం తొమ్మిది గంటలకు. ఆహ్వానించువారు ప్రబోధ సేవా సమితి, హిందూ జ్ఞానవేదిక మరియు రెడ్ల ఐక్యవేదిక, నెల్లూరు.
నారాయణ స్పెషాలిటీ హాస్పిటల్, చింతారెడ్డిపాళ్లెం, నెల్లూరు. మూర్ఛ వ్యాధిగ్రస్తులకు శుభవార్త. ఎపిలెప్సీ మూర్ఛ స్పెషల్ క్లినిక్ ప్రతి నెల నాలుగవ గురువారం సేవలు. న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్. డాక్టర్ గారు సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షలు యాభై శాతం రాయితీతో చేయబడును. వ్యాధి నిర్ధారణ అనంతరం అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ద్వారా ఉచిత శస్త్రచికిత్స. ఆరోగ్యశ్రీ సేవల కొరకు తీసుకురావాల్సినవి Aarogyasri card, ration card, Aadhaar card, bank passbook, phone number. స్థలం Narayana speciality block, ground floor లోని న్యూరాలజీ విభాగం నందు. Phone nine six four zero one double zero triple five.